చాలా యుక్త వయసులో, చిన్న వయసులోనే చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. కొందరు ఎందుకు చనిపోతున్నారో కూడా ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఎగ్జాంపుల్, రీసెంట్గా తమిళ్ హీరో, స్టార్ హీరో వారి కూతురు చనిపోయింది ఆత్మహత్య చేసుకొని. తాను ఇప్పటికీ ఎందుకు అంటే మానసికంగా అంటే కృంగిపోయి చనిపోయిందా, ఇంకా ఏమన్నా వేరే పేరెంట్స్ తోటి ఏమైనా గొడవ అనేది వాళ్ళు మాత్రం బయట పెట్టలేదు. బట్ అలా ఎందుకు చనిపోతున్నారు ఏంటని
మనమంతా సినిమా యాక్టర్ల పేర్లే తీసుకోక్కర్లేదు నాయన.
ఎగ్జాంపుల్ చెప్పాను.
అండ్ పాపం వాళ్ళు అన్నిటికీ రోడ్డుకెక్కిపోతుంటారు చాలా ఫాస్ట్గా, ఎందుకంటే ఆ ఇంట్లో తుమ్మినా తెలిసిపోతుంది, దగ్గినా తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళ పేర్లు అక్కర్లేదు. Simple normal middle class, lower middle class ఫ్యామిలీస్లో కూడా పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్య అనేది ఏంటి? ఒక మానసిక ప్రవృత్తి, అంటే an act of mental status. ఆ మెంటల్ స్టేటస్ ఏ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు ఆత్మ ఆత్మహత్య చేసుకుంటారు? ఛ, నేను ఎవ్వరికీ అక్కర్లేదు. అసలు ఫస్ట్ ఆత్మహత్యకు ఎండ్ పాయింట్ ఏం తెలుసా? నేనెవరికీ అక్కర్లేదు, ఆ తర్వాత కాబట్టి నాకెవరు అక్కర్లేదు. ఒకళ్ళకి నేను అక్కర్లేనప్పుడు, నాకు ఒకళ్ళు అక్కర్లేనప్పుడు నేను ఇంకెవరి కోసం బతకాలి అంటే దాని అర్థం ఏంటి? ఒంటరితనానికి, ఆ ఒంటరితనం తన జీవితం సైతం తాను అనుభవించలేని పరిస్థితి, ఒంటరి జీవితాన్ని తాను అనుభవించలేని పరిస్థితికి వచ్చి ఇలా బతకడం కన్నా చావంటే ఏంటో వాళ్ళకి తెలియదు, గిలగిల గిలగిల కొట్టుకొని చచ్చిపోతుంటారు. ఆ చావు చచ్చేటప్పుడు ఆ ఒక్క అరగంట కనుక మనం వాళ్ళని దాటించగలిగితే మళ్ళీ వాళ్ళకి భయం వేసేస్తుంది చావంటే. కానీ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే నా నా నేను ఎవరికీ అక్కర్లేదు అన్న పాయింట్ is important here. ఎందుకు వస్తుంది అది? మన జీవితాలు బిజీ అయిపోయాయి నాన్న, మన కోసమే, మన చుట్టూనే ఎంతసేపు I I I I I, నేను నేను నేను, పోటీ నేను, పోటీ నేను. తల్లి తండ్రి భార్యాభర్తలు ఇద్దరి వివాహం అనంతరం తల్లిదండ్రులు అయిన తర్వాత ప్రప్రథమంగా వాళ్ళు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఇంకా మన భార్యాభర్తలు మాత్రమే కాదు, మనం ఇద్దరు వ్యక్తులు మాత్రమే కాదు, మనం తల్లిదండ్రులు కూడా. డబ్బులు ఇచ్చో, చాక్లెట్లు ఇచ్చో, కార్లు కొనిచ్చో, బట్టలు ఇచ్చో, స్వేచ్ఛ ఇచ్చినంత మాత్రాన పిల్లలు పెరగరు నాన్న. చివరికి మళ్ళీ ఇట్లా అమ్మ ఒడిలోనే పెరగాలి పిల్లలు. చివరికి అలా నాన్న భుజం మీద తట్టేనే ధైర్యంగా పెరగాలి పిల్లలు. అమ్మ నాన్న అనే ఈ బంధం ఏ రోజైతే తల్లిదండ్రులు మళ్ళీ పిల్లలకు సంపూర్ణంగా ఇస్తారు. మళ్ళీ మీరు అడగచ్చు, మరి ఇంత కష్టపడతారు, డబ్బులు ఖర్చు పెడతారు, స్కూళ్ళల్లో చదివిస్తున్నారు, కాలేజీలు వేస్తున్నారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో వేస్తున్నారు.
ఏమో ఎందుకు వేస్తున్నాం నిజంగా చెప్పాలంటే? ఒక సెల్ఫ్ ప్రెస్టీజ్ కోసమేగా అన్న, నిజం చెప్పండి.
Of course. ఏ నా కొడుకు ఆ స్కూల్లో చదువుతుంటారు, నా కొడుకు ఈ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్నాడు.
అవునా అమ్మా?
అవును
సో మనం ఓపెన్గా మాట్లాడేద్దాం ఇది.
అవును.
తన మన మన మా అందుకే నేను ఒక్కళ్ళ నాన్నను నన్ను నా మీద వేసేసుకుంటాను. అంటే నా ఈగో కోసం, నా స్వార్థం కోసం నేను తీసుకెళ్ళి డబ్బు ఖర్చు పెట్టండి, నేను కాదనట్లేదు. ఎటువంటి స్కూల్లో వేస్తున్నాను? నాకన్నా డబల్ ఈగో ఉన్న స్కూల్లో వేస్తున్నాను. అంటే ఆ స్కూల్లో సిస్టమ్కి అంతా ఈగో ప్రాబ్లమే ఉంటుంది. ఈగో ప్రాబ్లం ఉన్న సిస్టమ్ స్కూల్స్ ఏం చేస్తాయి? కాన్స్టెంట్గా పేరెంట్ క్లయింట్, వీళ్ళకి ఇక్కడ పిల్లవాడికో పిల్లనో క్లయింట్ కాదు. అంటే మా కస్టమర్ ఎవరు? నేను స్కూల్, ఇప్పుడు స్కూల్ అయిపోతాను నేను. నా కస్టమర్ ఎవరు? అమ్మాయో అబ్బాయో కాదు, అమ్మాయి అమ్మ, అమ్మాయి నాన్న నా కస్టమర్. ఎందుకు? వాళ్ళగా డబ్బులు కడతారు నా ఉద్దేశంలో. సో నాకు ఈ పిల్లవాడన్న పిల్లన్న నాకు విలువ లేదు, వాళ్ళు నాకు విలువ. వాళ్ళు విలువ అని పోని వాళ్ళకి నేను ధర్మంగా ఓపెన్గా ఉంటానా? ఉండను. సో వాళ్ళని మేనేజ్ చేయాలని ట్రై చేస్తాను నేను. వాళ్ళని మేనేజ్ చేయడానికి నేనేం చేస్తాను? మనకు మూర్ఖత్వం ఏంటి, చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా ఉంటే ఆ స్కూల్ ఇంకా అద్దరిపోయిన స్కూల్, అసలు అంతకన్నా బ్రహ్మాండమైన స్కూల్ ఇంకొకటి ఉండదు. స్ట్రిక్ట్ అంటే ఏంటి? హోంవర్క్లు డంప్ చేసేసి డిఫికల్ట్ క్వశ్చన్ పేపర్స్ ఇస్తున్నామని ఫీల్ అయిపోయి విపరీతమైన ప్రాజెక్ట్ వర్క్లు ఇచ్చేసి, వీణ నేర్పించేస్తాం, మ్యూజిక్ నేర్పించేస్తాం, డ్యాన్స్ నేర్పించేస్తాం, ఖోఖో నేర్పించేస్తాం, వాలీబాల్ నేర్పించేస్తాం, కబడ్డీ నేర్పించేస్తాం, టోర్నమెంట్లు నేర్పించేస్తాం, ప్రాజెక్టులు నేర్పించేస్తాం, సైన్స్ నేర్పించేస్తాం, ఆర్ఎండి నేర్పించేస్తాం. ఏమంటే వాళ్ళు నేర్పించేది నాకు అర్థం కాక ఇన్ని వేసుకుంటారు. మీరు బ్రోషర్ చూడండి, ఏ స్కూల్ బ్రోషర్ అన్నా తెప్పించుకొని చూడండి, ముందున్న ఒక నలుగురు పిల్లలు నీ పెట్టుకొని బ్రోషర్ తయారవుతుంది. ఇంకా తర్వాత అయితే మోడలింగ్ పిల్లల్ని తెచ్చుకొని కూడా వీళ్ళు బ్రోషర్లు తయారు చేస్తారు. నిజం ఏమిటి? ఒక స్కూల్లో మీరు ఇరవై బెంచీలు ముప్పై బెంచీలు వేశారనుకుందాం. మీరు ముప్పై బెంచీలు ఎందుకు వేస్తున్నారు? పోనీ ఒక ఇరవై బెంచీలు ఎందుకు వేస్తున్నారు? ఒక బెంచ్లో ముగ్గురు కూర్చోవాలి. ఓకే, టూ త్రీ six sixty ఎక్కువైపోయింది. పోనీ ఒక టెన్ బెంచెస్, పోనీ ఇటు టెన్ ఇటు టెన్ ట్వంటీ, ట్వంటీలో ఒక టూ అంటే ఫార్టీ స్టూడెంట్స్. మీ టెన్త్ బెంచ్ ఇంకా మీరు వేశారు కదా ఎవరో కూర్చోవాలని, మరి టెన్త్ బెంచ్ స్టూడెంట్కి ఎందుకు అక్కడ కాన్సన్ట్రేషన్ లేదు? మరి అట్లా వన్ బెంచే ఉండాలి కదా స్కూల్లో. ఫస్ట్ బెంచ్ వాడే మహానుభావుడైనప్పుడు, ఫస్ట్ బెంచ్లో కూర్చున్న అమ్మాయి మహానుభావురాలైనప్పుడు పది బెంచీలు ఎందుకు నేను ఒక క్లాస్లో? మరి టెన్త్ బెంచ్ వాడు ఏంటి? అంత మాత్రం ఆలోచించరు ఆ తల్లిదండ్రులు. బ్యాక్ బెంచర్ మీ కొడుకు, బెంచ్ తీసే కింద కూర్చుంటాడు. ఒకే బెంచ్ పెట్టండి, మీ అందరు నేల మీద కూర్చోబెట్టు. మీ కొడుకు బ్యాక్ బెంచరు, మీ అమ్మాయి లాస్ట్ బెంచు. నువ్వు పెట్టిందే బెంచ్, అక్కడ ఎవడో ఒకడు కూర్చోవాలి ఆ బెంచ్లో. అక్కడ అక్కడి నుంచి పోరాటం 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 పోరాటం. ఒక శాంతంగా కూర్చొని ఒక ఒక భజన లేదు, ఓ చక్కటి కథ లేదు వాళ్ళకి. బొమ్మరిల్లు పుస్తకాలు ఎగిరిపోయినాయి, చందమామ పుస్తకాలు ఎగిరిపోయినాయి. ఏవసలు ఇవన్నీ ఏవి?
ఏమీ లేదు. మా చిన్నప్పుడు ఈనాడులో మీకు ఇలా పైన పేపర్ ఓపెన్ చేస్తే వెనక స్కెచ్ ఉండేది.
అవును.
ఎన్ని కథలు నేర్చుకున్నాను తెలుసా నాన్న నేను అది చదివి. ఇలా స్కూళ్ళల్లో పడిన రోజు నుంచి అలి అలా తల్లిదండ్రుల ఒక స్టేటస్ సింబల్ కోసం ఇలా వ్యాపారం చేస్తున్న స్కూళ్ళ వల్ల ఆ దిక్కుతోచని పిల్లలు ఏమవుతున్నారంటే, మనకి సంతలలో జెయింట్ వీల్ ఉండేది తెలుసా మీకు?
అవును.
అయితే ఇది జెయింట్ వీల్ కాదనమాట. ఏ స్థాయి జెయింట్ వీల్ ఆ జెయింట్ వీల్. మీరు మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో వేస్తే డిస్నీ ఐలాండ్లోని రోలర్ కోస్టర్ అది. ఒక్కసారి బిడ్డ పోయి పడ్డాడు అనుకో, ఖతం అయిపోయా, ఏ దాని దాని దోచినట్టు చేస్తూ తిప్పుతూనే ఉంటుంది ఆ ప్రాణాన్ని. అలా జీవితమే రోలర్ కోస్టర్ అయిపోతే చిన్న బిడ్డకు ఇక అందులో ఒక పర్యవసానమే మీకు ఆత్మహత్యలు.